గుండమ్మ కథ సినిమా పేరు వినగానే ఆ తరం తెలుగు సినిమా ప్రేక్షకుల మనసుల్లో ఒక ఆహ్లాదకరమైన సినిమా జ్ఞాపకం మదిలో మెదలక తప్పదు. అంత గొప్ప క్లాసికల్ సినిమాను తిరిగి రీమేక్ చేయాలనే ఆలోచన సినీ దర్శక నిర్మాతలకు వచ్చిందో రాలేదో తెలియదు. కానీ ఇప్పటి తరానికి తప్పకుండా నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావుల స్థానాల్లో మూడవ తరమైన జూనియర్ ఎన్టీఆర్, నాగచైతన్యులు పర్ఫెక్ట్గా సరిపోతారనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి గుండమ్మ కథ సినిమాని తిరిగి నిర్మించాల్సి వస్తే ఆ సినిమాలోని పాత్రలకు ఈ తరం నటీనటుల్లో ఎవరు సరిపోతారో తెలుగు సినిమా యూట్యూబ్ ఛానల్ మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన గుండమ్మకథని రీమేక్ చేస్తే అనే ఎనాలసిస్ని ఓసారి ఈ వీడియోలో చూద్దాం. ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి just like, share, subscribe. Vithalacharya గారి దర్శకత్వంలో మన తుంబిద హెన్ను అనే టైటిల్తో కన్నడంలో తీసిన సక్సెస్ మూవీ గుండమ్మ కథ. ఆ సినిమా కథని తెలుగు ప్రేక్షకుల అభిరుచికి అనుగుణంగా మార్చి కమలాకర కామేశ్వరరావు గారి దర్శకత్వంలో తీయబడిన ఒక మల్టీ స్టారర్ మూవీ గుండమ్మ కథ. కథే ప్రధానంగా భావించి అప్పటి దర్శక నిర్మాతలు ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ పేరుని సినిమాకి టైటిల్ పెట్టి మరీ హిట్టు కొట్టిన మూవీ దిగ్గజాల పెదవి విరుపు అంచనాలను తారుమారు చేస్తూ 7 జూన్ 1962 రోజున రిలీజ్ అయి విజయడంకా మోగించిన చిత్రం గుండమ్మ కథ. మరి ఈ సినిమాను రీమేక్ చేద్దామంటే పెట్టుబడి పెట్టడానికి ఏ నిర్మాత అయినా ముందుకు వస్తాడు. సో నిర్మాత విషయం పక్కన పెడితే ఇప్పటి తరానికి సరిపోయేలా ఆ కుటుంబ కథా చిత్రాన్ని పైగా మల్టీ స్టారర్స్ని బ్యాలెన్స్ చేస్తూ సినిమాని చక్కగా అద్భుతంగా మలచగల సమర్థవంతులైన దర్శకుల్లో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒకరు. సో నో డౌట్ ఈ మోడ్రన్ గుండమ్మ కథ సినిమాని త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు అలవోకగా హ్యాండిల్ చేయగలరు. ఇక ప్రధాన పాత్రలైన హీరోలు నందమూరి తారక రామారావు గారు పోషించిన ఆంజనేయ ప్రసాద్ అంజీ, అలాగే akkineninageswararao గారు పోషించిన రాజా పాత్రలకు జూనియర్ నందమూరి తారక రామారావు అలాగే నాగచైతన్య పర్ఫెక్ట్ చాయిస్ అవుతారు. ఎలాంటి కాంట్రవర్సీ ఉండదు ఆయా సీనియర్ హీరోల అభిమానుల్లో కూడా. ఇక ఈ సినిమాలో సీనియర్ ఎన్టీఆర్ గారి సరసన అమాయకత్వం, సాత్వికత కలబోత అయిన లక్ష్మీ పాత్రలో నటించిన సావిత్రి గారికి బదులు ఇప్పటి జూనియర్ ఎన్టీఆర్కి సాయి పల్లవి ఆ పాత్రలో నట విశ్వరూపం చూపించగలుగుతుంది. పైగా వీరిద్దరిది సరికొత్త కాంబినేషన్ అవుతుంది. బాక్సాఫీస్ దడదడలాడుతుంది. అలాగే ఏఎన్నార్ గారి పక్కన కాస్త పొగరు, పెంకితనం కలగలిపి సరోజ పాత్ర పోషణ చేసిన జమున గారి స్థానంలో రష్మిక మందన అలవోకగా నటించేయగలదు. నాగచైతన్య, రష్మికల పేర్ వెండితెరపై క్రేజీ కాంబినేషన్ అయి తీరుతుంది. ఇక సావిత్రి, జమున గారుల తల్లి పాత్ర అయిన ముఖ్య పాత్ర గుండమ్మగా జీవించేసిన సూర్యకాంతం గారి స్థానంలో గయ్యాళితనాన్ని తెరపై పండించగల నటి రమ్యకృష్ణ గారు. గుండమ్మగా రమ్యకృష్ణ చక్కగా సరిపోతుంది ఆ పాత్రకి. ఇక గుండమ్మ బంధువుగా ఆమె ఇంట్లో చేరి గుండమ్మనే దడదడలాడించే దుర్గమ్మ పాత్రలో ఛాయాదేవి గారిని తప్ప మరొకరిని ఊహించలేం. ఈ తరం నటీమణుల్లో రోజా గారు ఆ పాత్రని భర్తీ చేయగల నటీమణి. ఇక గుండమ్మ సోదరుడిగా నక్క వినయాలు ప్రదర్శించే గుంటయ్య పాత్రను రమణారెడ్డి గారు నభూతో న భవిష్యత్ అన్నట్టు పోషించారు. మరి ఆ పాత్రకి సరితూగగల వెయిట్ ఉన్న క్యారెక్టర్ నటుడు ఇప్పటి తరంలో రావు రమేష్ గారు. గుంటయ్యగా రావు రమేష్ గారు నో డౌట్. ఇక గుంటయ్య కొడుకు, గుండమ్మ కొడుకు కోడలు, ఈ మూడు పాత్రలు సినిమా దృష్ట్యా నిడివి తక్కువగా ఉన్న పాత్రలు. ఆ పాత్రలకు ఎవరినైనా తీసుకోవచ్చు, పెద్ద సమస్య ఏం కాదు, ఒదిగిపోగలరు. ఇక ఆంజనేయ ప్రసాద్ ఎన్టీఆర్, రాజా ఏఎన్ఆర్ల తండ్రి రామభద్రయ్య పాత్ర పోషించిన శ్రీ ఎస్వి రంగారావు గారికి బదులుగా ఇప్పటి ట్రెండ్ ప్రకారం క్యారెక్టర్ ఆర్టిస్టును కాకుండా ఒక ప్రముఖ హీరో చేత ఆ పాత్ర వేయిస్తే సినిమాకు మరింత క్రేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. కుబేరా, కూలీ చిత్రాల్లో విలక్షణ పాత్ర పోషణ చేసి మెప్పించిన అక్కినేని నాగార్జున గారి చేత రామభద్రయ్య క్యారెక్టర్ నటింపచేస్తే అదరహో. లేదా దర్శక నిర్మాతలు విక్టరీ వెంకటేష్ గారిని ఈ పాత్రలోకి దింపితే కూడా సినిమాకు అదనపు క్రేజ్ చేకూరుతుంది. ఈ వీడియోలో ఎనాలసిస్ చేసినట్టు బహుశా మీకు కూడా గుండమ్మ కథ సినిమాలోని ఆయా పాత్రలకి ఈ తరంలోని నటీనటులు బాగుంటారని మీకు అనిపించవచ్చు. మీ భావాలను కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోగలరు. TELUGU CINEMA REEL YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన గుండమ్మకథని రీమేక్ చేస్తే అనే వీడియో విశేషాలు ఇవి. Like, share, subscribe, don't miss bell.